గోయిందా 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 ఇదిగో, గో- గో- గోయిందా గోయిందా.
ఇదిగో, ఏ ఊరు పోవాలి?
ఆ? ఏ ఊరు పోవాలా? ఏ ఊరు పోవాలంటే నీకెందుకయ్యా? ఇదిగో నువ్వు డబ్బులు తీసుకొట్టి ఇక్కడ కొట్టు అంతే. ఇరుకు పాల వాళ్ళంటే ఎగసెకాలుగా ఉందే.
ఈ మూటకి లగేజ్ కట్టాలి.
ఈ మూటకు లగేజ్ కొడతావు నువ్వు? ఈ మూటకు లగేజ్ కొడతావా?
అవును,
ఆ? ఇరుకు పాల వాళ్ళంటే ఎగసెకాలు కాకపోతే ఈ మూటకు లగేజ్ కొడతావు నువ్వు?
ఎక్స్ట్రా బరువు ఉంది కాబట్టి లగేజ్ కట్టాలయ్యా.
ఎక్స్ట్రా బరువు ఉంటే లగేజ్ కొడతారండి? భలే వాడు అయ్యా నువ్వు. వామ్మో, ఇటు తింటున్నారేంటంటే గవర్నమెంట్ వాళ్ళు సొమ్ము. ఇప్పుడు ఈ మగవాళ్ళందరికీ ఎక్స్ట్రా బరువు ఉంది, వీళ్ళకి కూడా లగేజ్ కొడతావు నువ్వు?
ఓయ్, లగేజ్కి డబ్బులు ఇస్తే తీసుకెళ్తాను, లేకపోతే ఇక్కడే దించేస్తాను.
అంటే దించేస్తావు నన్ను?
ఆ.
ఎవరితో మాట్లాడుతావు తెలిసే మాట్లాడుతున్నావా? ఏంటి నన్ను దించేస్తావా నువ్వు? మరి దించేస్తే బస్సు ఆ రూట్లో ఈ రూట్లోకి వస్తా మరి. ఏ నీ డబ్బులు నువ్వు తీసుకొని నీ లగేజ్ నువ్వు కొట్టుకో, నన్ను దించేస్తావా? ఇరుకుపాలెం వాళ్ళంటే ఎగసెక్కలుగా ఉందే మీకు. ఇదిగో ఒక మాట చెప్తున్నా, నేను ఎంత దూరం ప్రయాణం చేస్తానో అంత దూరం నా మూట నా నెత్తినే ఉంటుంది. నీ బస్సులో పెడితే లగేజ్ కొట్టు.